అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే మద్యం గురించి. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సామాన్య ప్రజలు మందు టచ్ చేయాలంటేనే షాక్ కొట్టే విధంగా రేట్లు పెంచుతానని చెప్పేసి ఆయన ఎలక్షన్కు ముందే ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ చెప్పిన రీతిలోనే ఆయన ఆ ఎలక్షన్ టైం అయిన తర్వాత గెలిచిన తర్వాత నిజంగా ఆ మద్యం ముట్టుకుంటేనే షాక్ కొట్టే విధంగా రేట్లు పెంచారు. చెప్పిన విధంగానే కొంచెం సామాన్యులకు ఇబ్బందే కలిగింది. మందుకు అలవాటు పడిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా మందు మానలేరు. మరి ఆ విధంగా ఇబ్బంది పడ్డారు కొనుక్కోవడానికి, రేట్లు పెంచారు. మరి దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ముందు కూటమి ప్రభుత్వ నేతలు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ మద్యం అనేది సామాన్యులకు, అతి సామాన్యులకు కూడా అందుబాటులోకి వచ్చే విధంగా రేట్లన్నీ కూడా తగ్గించేసి మీకు నాణ్యమైన మందు చాలా తక్కువ రేట్లకే ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. సరే, మందుకు అలవాటు పడిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా ఆశపడతారు, ఎలాగో మానేది కాదు అది అని చెప్పేసి వాళ్ళు ఆశపడి వాళ్ళకి ఏదో రూపేణా గెలుపులో భాగస్వామ్యం అయ్యారు. తీరా గెలిచిన తర్వాత ఆయన చెప్పినట్టే సర్కారే మద్యం అమ్మే దిశగా ఆయన గవర్నమెంట్ పరంగానే అమ్మించారు. దాని తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా రద్దు చేసి టెండర్ల ప్రక్రియ ప్రకారం మద్యం అమ్మకాలు మొదలుపెట్టారు. మరి ఇక్కడ వరకు బాగానే జరిగింది. ఎలక్షన్కు ముందు చెప్పినట్టు మద్యం సామాన్యులకు సరసమైన ధరలోనే అందిస్తున్నారా, నాణ్యమైన మద్యం అందిస్తున్నారా అనేది ఒకసారి వివరాల్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం సామాన్యుల నుంచి అతి సామాన్యులకి అందుబాటులో ఉండే నాలుగైదు మద్యం పేర్లు మీకు వినిపిస్తాను. ఇప్పుడు ఆయన ఏం చెప్పారంటే ఎక్కువగా చీప్ లిక్కర్ ఉపయోగిస్తారు. కూటమి ప్రభుత్వ నేతలు ఏం చెప్పారంటే చీప్ లిక్కర్ అనేది తొంభై తొమ్మిది రూపాయలకే నేను వచ్చిన తర్వాత అతి సామాన్యులకి ఈ యొక్క చీప్ లిక్కర్ నేను అందిస్తానని చెప్పేసి ఆయన ఎలక్షన్ ముందు ప్రకటించడం జరిగింది. సరే, చెప్పడం ద్వారా వాళ్ళు శంకలు కొట్టుకున్నారు, మద్యం అందుబాటులోకి వచ్చేస్తుంది మనకి, ఓహో ఇక్కడ నుంచి తాగుదాం ఊగుదాం పడదాం అన్న రీతిలో వాళ్ళు కూడా ఈ విధంగా నమ్మారు. మరి ఎంఆర్పి రేట్ చూపిస్తున్నారు, అందులో ఎటువంటి మార్పు లేదు. ఎంఆర్పి రేట్లో తొంభై తొమ్మిది రూపాయలు ఎంతో చూపిస్తున్నట్టున్నారు. కానీ దాన్ని రియాలిటీకి వచ్చేసరికి అక్కడ షాపుల్లోకి వచ్చి నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. ఎంఆర్పి ఏమోనో తొంభై నుంచి తొంభై తొమ్మిది రూపాయలు ఎంతో చూపిస్తుంది, రియాలిటీకి వచ్చేపటికి షాప్లో నూట ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు వాళ్ళు. మరి ఇంకెక్కడ తగ్గించారు మీరు? ఓఏబి బ్రాండ్ ఏమనో నూట ముప్పై రూపాయలు ఎంఆర్పికి చూపించుకొని వాళ్ళు అఫిషియల్గా ఎంఆర్పి రేట్ చూపించి స్టిక్కర్ చూపించుకొని నూట నలభై రూపాయలు అమ్ముతున్నారు. అఫిషియల్గానే అమ్మేస్తున్నారు వాళ్ళు. ఏ ఒక్క షాప్ ముందు కూడా ఎంఆర్పి రేట్లు డిస్ప్లే కానీ ఇంకోటి కానీ చూపించడం లేదు. నేను చూశాను ప్రాక్టికల్గా కొన్ని షాపులకి వెళ్ళి నేను చూశాను. నేను ఏ షాప్ దగ్గర కూడా ఎంఆర్పి రేట్స్ ఎక్కడ కూడా బయట డిస్ప్లే లేవు. అది కాకుండా ఏదైనా బాటిల్ కొంటే ఎంఆర్పి మీద ఖచ్చితంగా ఒక పది రూపాయలు ఎక్సెస్ చూపించి అమ్ముతున్నారు. ఇక అది మ్యాండేటరీ కింద ప్రతి షాపులోనూ ఏ ఏరియాలోనైనా సరే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా ప్రతి బాటిల్పై ఒక పది రూపాయలు ఎక్స్ట్రా ఎక్సెస్ చేసుకొని పది రూపాయలు ఎక్స్ట్రా అమ్ముకుంటున్నారు వీళ్ళు.
అక్కడ చూస్తే గవర్నమెంట్ కూటమి నేతలు ఏమో చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంక వీళ్ళందరూ కూడా అసలు మద్యం ఎంఆర్పి రేట్లకి అమ్మాలి, మీరు ఎట్టి పరిస్థితిలో ఒక్క రూపాయి కూడా ఎక్సెస్ అమ్మొద్దని చెప్పేసి వాళ్ళు ఏమనో బహిరంగంగా చెప్పడం. మరి అది లోపల ఏం జరుగుతుందో తెలియట్లేదు, మా గవర్నమెంట్ నుంచే ఆర్డర్స్ ఉన్నాయి, పది రూపాయలు ఎక్సెస్ చేసుకుని అమ్ముకోమని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం చూసుకుంటే మ్యాన్షన్ హౌస్ గతంలో నూట తొంభై రూపాయలుగాను జగన్ గవర్నమెంట్లో అమ్మినట్టు ఇప్పుడు రెండు వందల రూపాయలు ఏమో ఎంఆర్పి చూపిస్తుంది, దానిపైన ఎక్సెస్ పది రూపాయలు రెండు వందల పది రూపాయలు పెట్టి బయటకు అమ్మడం జరుగుతుంది. ఇంతకుముందు గడిచిన గవర్నమెంట్లోనేమో నూట ఇరవై రూపాయలకి ఎలాగ అమ్మితే దాన్ని పది రూపాయలు పెంచి నూట ముప్పై ఎంఆర్పి చూపించి ఇంకో పది రూపాయలు ఎక్సెస్ పెంచి షాపుల్లో అమ్ముతున్నారు. మరి ఇంకెక్కడా తగ్గించినట్టు ఈ ఐబీ అనే ఈ మద్యాన్ని ఏమోనో నూట ఎనభై రూపాయలు ఏమోనో ఎంఆర్పి చూపించుకుంటూ నూట తొంభై రూపాయలు పది రూపాయలు ఎక్స్ట్రా. కింగ్ఫిషర్ బీరు గతంలో రెండు వందల ఇరవై రూపాయలు అంటే చాలా పెంచేశారు బీర్ రేటు అని చెప్పేసి రెండు వందల ఇరవై రూపాయలు చూసి నానా హైరాణ చేశారు. మరి అదే బీర్ని ఇప్పుడు ఎంఆర్పి రెండు వందల రూపాయలు ఎంఆర్పియే చూపిస్తుందంట రెండు వందల రూపాయలు, దాన్ని పది రూపాయలు ఎక్సెస్ చేసుకొని రెండు వందల పది రూపాయలు అమ్ముతున్నారు షాపుల్లో. ఇంకోటి వాడ్కా మ్యాజిక్ మూమెంట్స్ వచ్చి గతంలో నూట ఎనభై రూపాయలు అమ్మినట్టుగాను గత గవర్నమెంట్లో, కానీ ఇప్పుడు ఎంఆర్పి రేట్ వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు, దాని మీద కూడా పది రూపాయలు ఎక్సెస్. సామాన్యులు తాగేది ఎక్కువగా ఈ cheap liquor, O A B, I B, O T ఈ నాలుగు బ్రాండ్లు ఎవరికైతే అతి సామాన్యులు సామాన్యులకి మద్యం అందుబాటులో అందిస్తానని చెప్పారో ఆ బాటిల్ అన్నింటిని కూడా ముందు చెప్పిన విధంగా కాకుండా ప్రతి ఒక్కదాన్ని కూడా టచ్ చేస్తే షాక్ కొట్టే విధంగా రేట్లు పెంచి అదే విధంగా అమ్ముతూ ఉన్నారు. పోనీ షాపులో ఏమైనా తగ్గించారనంటే వీధికి ఖచ్చితంగా రెండు ఉంటున్నాయి. ఇది నూట పది రూపాయలు చెప్పుకునేది నూట ఇరవై రూపాయలు. ఇక ప్రతి దాని మీద కూడా పది రూపాయల కమిషన్ పెట్టుకొని వాళ్ళు ప్రతి షాప్లో కూడా అఫీషియల్గా ప్రతి షాప్లో కూడా అఫీషియల్గా అమ్మడం జరుగుతుంది. మరి ఇంకెక్కడ మద్యం సరసమైన ధరల్లో అందిస్తాను నేను, నా నాణ్యమైన మద్యం అందిస్తానని చెప్పేసి ఊదరగొట్టిన మాటలన్నీ ఏమైనట్టు? పెంచితే తాక సత్తారా ఎవడైనా సరే? లాస్ట్ గవర్నమెంట్లో అంటే సరే లాస్ట్ గవర్నమెంట్లో షాక్ కొట్టే విధంగా పెంచానని చెప్పారు, మరి మరి ఆ రేట్లకి ఈ రేట్లకి ఏమన్నా తగ్గినట్టున్నాయా? ఒక్క రూపాయి కూడా తగ్గకపోగా ఇంకొక పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్సెస్ ఉంది, దాని మీద ఇంకా ఎంఆర్పి రేట్ కంటే ఇంకో పది రూపాయలు చేసి షాపుల్లో అమ్మడం జరుగుతుంది. మరి ఇంకెక్కడ తగ్గించినట్టు మద్యం? మరి ఎందుకు ఎలక్షన్ ముందు ఇలాంటి ఊదరగొట్టే మాటలన్నీ కూడా చెప్పుకోవడం? ఇక్కడ అన్యాయంగా ఎప్పుడు కూడా బలైపోయేది నిజంగా ఈ పిచ్చ తాగుమోతోళ్లే. ఈ పిచ్చ తాగుమోతోళ్ళు అందరూ కూడా వాళ్ళు చెప్పడం, ఎగబడడం, ఈ విధంగా ఎంత చెప్తే అంత కొనడం, తాగడం. ఎలాగో మానరు, మద్యానికి బానిసైన వాళ్ళు ఖచ్చితంగా మానరు అనే ఒక చిన్న లాజిక్తో వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు పెంచుకొని అమ్ముతూ ఉన్నారు. సరే పది రూపాయలే కదా బాటిల్కి పెంచింది, ఏమన్నా ఆస్తులు దొబ్బారా, పది రూపాయలే కదా పెంచింది అని ఒక చిన్న లాజిక్ కొంతమందికి ఉండొచ్చు. దానికి కూడా చెప్తాను మీకు నేను.
ఇక్కడ చూశారు, ఏ ఒక్కటి కూడా, నేను మళ్ళీ చెప్తున్నాను, ఏ ఒక్కటి కూడా రేట్లు తగ్గించపోగా అదే రేట్లు ఉంచుకుంటూ మళ్ళీ దాని మీద పది రూపాయలు ఎక్సెస్ అమ్ముకుంటూ ఉన్నారు. ప్రతి బాటిల్పై పది రూపాయలు కస్టమర్ దగ్గర తీసుకుంటూ ఉన్నారు. అంటే యావరేజ్గా యావరేజ్గా షాపుకు వచ్చి ఒక్కొక్క షాపులో దాదాపుగా రెండు వేలు బాటిళ్ళు పర్ డే సేల్ అవుతాయి. నేను యావరేజ్గా చెప్తా ఉన్నాను, ప్రతి షాప్కి కూడా యావరేజ్గా రెండు వేలు బాటిళ్ళు సేల్ అవుతాయి. ఎవరు షాప్కి వెళ్ళి కొనుక్కునేటోళ్ళు, వాళ్ళు యావరేజ్గా షాప్కి వచ్చి రెండు వేలు బాటిళ్ళు అమ్మితే పది రూపాయలు చొప్పున తీసుకుంటే అక్కడే రోజుకు వచ్చి ఇరవై వేలు వాళ్ళకి ఇన్కమ్ కనపడతా ఉంది. ఏది ఎంఆర్పి రేట్ కాకుండా, నేను ఇవన్నీ చెప్పేది కూడా ఎంఆర్పి రేట్ కాకుండానే వాళ్ళకి వచ్చిన పది రూపాయలు ఎక్సెస్ తీసుకున్న పది రూపాయల మీద షాప్కి వచ్చి ఇరవై వేలు వస్తూ ఉంది. ఇంకా ఎక్కువగా అమ్ముకుంటే వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కువే వచ్చినట్టే. అలాగా ఒక సామాన్యుడు షాప్కి వెళ్ళి కొనుక్కుంటేనే ఇరవై వేలు వాళ్ళకి వస్తూ ఉన్నాయి పర్ డే. అదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే అసలు బెల్ట్ షాపులు అనేదే లేవు, బెల్ట్ షాపులు మాటే లేదు, అసలు బెల్ట్ షాపులు ప్రస్తావనే లేదు అని ఆయన చెప్పడం జరిగింది. బెల్ట్ షాపులు అమ్మితే గట్ల కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా ఆ షాపుల యొక్క లైసెన్స్ కూడా రద్దు చేయమని చెప్పేసి ఆయన ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన అఫీషియల్కి ఇచ్చాడో అనఫీషియల్కి ఇచ్చాడో అయితే తెలియదు, కానీ ఊరికొచ్చి ఖచ్చితంగా మినిమం మూడు బెల్ట్ షాపులు అయితే రన్ అవుతూ ఉన్నాయి. మినిమం మూడు, మ్యాక్సిమం. ఎందుకనంటే పర్టికులర్ ఒక బెల్ట్ షాప్ పెడితే మిగతా వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా ఇంకెవరైనా పెట్టుకుంటే వాళ్ళని బెదిరించి మానిపించేయవచ్చు. ఎవరికి సంబంధం లేదు కాబట్టి ఎవరైనా సరే బెల్ట్ షాప్ పెట్టుకునే రీతిలో షాప్కు ఊరికొచ్చి ఖచ్చితంగా మూడు బెల్ట్ షాపులు కన్ఫామ్గా రన్ అవుతున్నాయి. ఈ బెల్ట్ షాపులు లేనందువలన, బెల్ట్ షాపులకి పర్మిషన్ లేనందువలన వీళ్ళు ఆ షాప్కి వెళ్ళి బాటిళ్ళు బల్క్గా కొనడం వల్ల ప్రతి బాటిల్కి ఇరవై రూపాయలు, అంటే నార్మల్గా వెళ్ళి కొనుక్కుంటే పది రూపాయలు, బెల్ట్ షాప్ రన్ చేసే వాళ్ళు వెళ్ళి కొనుక్కుంటే ఇరవై రూపాయలు ప్రతి బాటిల్ పైన ఎంఆర్పి కంటే ఇరవై రూపాయలు ఎక్సెస్ అమ్ముతూ ఉన్నారు. అంటే ప్రతి గ్రామానికి మూడు బెల్ట్ షాపులు మినిమం వేసుకుంటే ప్రతి బెల్ట్ షాపు కూడా ఒక వంద బాటిళ్ళు చొప్పున వెళ్తే వాళ్ళకి ప్రతి గ్రామానికి మూడు వందల బాటిల్ వెళ్తున్నాయి. మూడు వందల బాటిళ్ళకు గాను ప్రతి బాటిల్ పైన ఇరవై రూపాయలు ఇస్తే వాళ్ళకి ఆరు వేల రూపాయలు. ఒక గ్రామానికి వచ్చి మినిమం ఆరు వేల రూపాయలు వాళ్ళకి ఎంఆర్పి కాకుండా పైన వచ్చి ఆరు వేల రూపాయలు. ఒక గ్రామానికి యావరేజ్గా మండలానికి పదిహేను గ్రామాలు వేసుకుంటే పదిహేను ఇంటూ ఆరు వేలు ఎంత అవుతుంది? తొంభై వేలు దాకా అవుతుంది. అంటే ఈ తొంభై వేలు సామాన్య ప్రజడు కొనుక్కునే ఒక ఇరవై వేలు, ఈ బెల్ట్ షాపుల మీద వచ్చే తొంభై వేలు. నేను చెప్పే అన్నీ కూడా యావరేజే, తక్కువగానే చేసి చెప్తా ఉన్నాను. ఇంక నేను ఇంకా ఎక్కువ మీ ఊహకే వదిలేస్తా ఉన్నా.
దాదాపుగా లక్ష రూపాయలు తగ్గకుండా ఒక్కొక్క రోజుకి మద్యం షాపుకి ఎంఆర్పి రేటు కాకుండానే లక్ష రూపాయలు ఇన్కమ్ చూపిస్తూ ఉంది. అంటే ప్రజల్ని ఏ విధంగా దోచుకు తింటున్నారనేది కూడా అర్థం చేసుకోండి. రక్తం తాగుతున్నారు వాళ్ళు. నేనేదో మద్యం అందుబాటులో తీసుకొస్తాను, సరసమైన ధరలకే తీసుకొస్తానని చెప్పేసి చెప్పిన ఓ ఊకదంపుడు ఉపన్యాసాలు మొత్తం కూడా రక్తం తాగేదానికి ఉపయోగపడతా ఉన్నాయి. మరి ఇంకెక్కడ ఇల్లు రేట్లు తగ్గించి అమ్ముతున్నా అన్నది, ఎక్కడ ఇల్లు సరసమైన ధరలో సామాన్యులకి అందిస్తానన్న పాలసీ. వీళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, మీరు పది రూపాయలు ఎక్సెస్ ఎందుకు అమ్ముకుంటున్నారు అని చెప్పేసి షాపుల్ని ఎవరో పది రూపాయలు పెట్టలేని వాళ్ళు లేకపోతే ఇబ్బంది పడేవాళ్ళు వాళ్ళు అడిగేది ఏంటంటే, మీరు ఎందుకని పది రూపాయలు ఎక్సెస్ అమ్ముతున్నారు అని అంటే, మాకు గవర్నమెంటే చెప్పింది, అఫీషియల్గా ఎంఆర్పి ఉన్నా పైన అమ్ముకోండి అని చెప్పేసి మాకే చెప్పింది. మద్యం షాపులు పాడేటప్పుడు ట్వంటీ పర్సెంటేజ్ కమిషన్ ఇస్తానని చెప్పేసి గవర్నమెంట్ అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. తీరా ఈ మద్యం షాపులు పాడిన తర్వాత అన్నీ సెట్ అయిన తర్వాత మాకు నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే కమిషన్ వస్తూ ఉంది గవర్నమెంట్ నుంచి. ఇంకా మాకు ఈ మెయింటెనెన్స్ ఇవన్నిటిని మేము ఎలా మేనేజ్ చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తే, ఈ చెప్పిన దాంట్లోనే ten point five percentage government మళ్ళీ అక్కడ కూడా మినహాయించుకుంటుంది. ఈ షాప్ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆ చెప్పిన ట్వంటీ పర్సెంటేజ్ ఇవ్వపోగా మాకు నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తున్నారు. మళ్ళీ ఇందులో లోకల్ నాయకులు దందా, మేము ఎంపీటీసీ, మేము ప్రెసిడెంటు, మేము రేపు కాబోయే జడ్పీటీసీ, పార్టీని ముందు నుంచి నడుపుకొచ్చేది మేమే, మా కమిషన్ మాకు ఇవ్వాలని ఒక పక్క అయితే, ఈ లోకల్ దందా అయితే నా పర్సంటేజు ఎట్టి పరిస్థితుల్లో రోజువారా లేకపోతే నెలవారా అనేది నా పర్సంటేజ్ నాకు ఇచ్చేయండి అని వాళ్ళకు కూడా ఫైవ్ పర్సెంటేజ్ ఎమ్మెల్యేలకి మళ్ళీ. మరి ఇవన్నీ మేము ఎక్కడ ఏడ్చేదని చెప్పేసి ఈ షాపులో వాళ్ళు ఎడుతూ ఉన్నారు. ఇలా వీళ్ళ కమిషన్లు ఇచ్చి వాళ్ళ కమిషన్లు ఇచ్చి ఇంకా మాకు మిగిలేది ఏంటని చెప్పేసి ఈ ఈ షాపులో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. మరి ఓ పక్క చూస్తే వీళ్ళతో కూడా రీజనే. ఏటేమైనా సరే అల్టిమేట్గా ఇబ్బంది పడేది, డబ్బులు గుల్ల చేసుకునేది, ఒళ్ళు గుల్ల చేసుకునేది, ఆరోగ్యాలను పోగొట్టుకునేది అయితే ఖచ్చితంగా సామాన్య ప్రజలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. చెప్పిన ట్వంటీ పర్సెంటేజ్ ఇవ్వకపోగా అందులోనే ఎక్కువ శాతం గవర్నమెంట్ తీసుకొని కేవలం నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే మాకు షాపులకి ఇస్తూ ఉంది. మరి మేము మెయింటైన్ చేసేది ఎలాగా? ఇన్ని కోట్లు పెట్టి ఒక్కొక్క టెండర్ వచ్చి రెండు లక్షలు రెండు లక్షలు పెట్టి మేము టెండర్ పాడుకుని ఉంటే మాకు వచ్చేది ఏంటని చెప్పేసి వీళ్ళు ఈ విధంగా ప్రతి బాటిల్పై పది రూపాయలు ఎక్సెస్, ఇరవై రూపాయలు ఎక్సెస్ చేసుకొని అమ్ముతూ ఉన్నారు. ఇంత అఫీషియల్గా, ఇంత దారుణంగా లక్షల లక్షలు ప్రజల దగ్గర రక్తం పిండినట్టు పిండి, రక్తాన్ని జలగమాదిరి పిండినట్టు పిండుకుంటూ తాగుతూ ఉంటే ఎక్సైజ్ ఆఫీసర్స్ అందరూ ఏం చేస్తూ ఉన్నారు? రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? పోలీస్ స్టేషన్లు ఏం చేస్తూ ఉన్నాయి? అంటే మద్యం కాడికి వచ్చేసరికి మీరు ప్రజలను పట్టించుకోరా? ఇంత దారుణమైన ఒక్క షాప్కి వచ్చి ఎంఆర్పి కాకుండానే ఒక్కొక్క షాప్కి వచ్చి లక్షల లక్షలు ఈ విధంగా పైన గుంజుతూ ఉంటే అసలు మరీ ముఖ్యంగా ఈ ఎక్సైజ్ పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది? ఎందుకని మాట్లాడట్లేదు మీరు? మీ కమిషన్ మీకు వచ్చేస్తూ ఉందా? మీ వ్యాపారం మీకు కూడా బాగానే రన్ అవుతుందా? మరి ఎందుకని బెల్ట్ షాపులు లేవన్నారు? ప్రతి గ్రామంలో మినిమం మూడు బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి, ఇళ్లల్లోనే అమ్మేస్తున్నా ఉన్నారు. మరి వీటన్నిటినీ కూడా మీరు ఎందుకు అరికట్టలేకపోతున్నారు? గ్రామాల్లో బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి అని చెప్పి ఎక్సైజ్ ఆఫీసర్కి తెలీదా? ఎక్సైజ్ పోలీసులు తెలియట్లేదా? మీకు దాని మీద పట్టుకోమని చెప్పి రైట్స్ ఏమి లేవా? బెల్ట్ షాపులు లేవని చెప్పేసి అఫీషియల్గానే చెప్తున్నారు కదా, మీ కళ్ళు కనపడట్లేదా? లేకపోతే మీ కమిషన్ మీకు వస్తున్నాయని చెప్పేసి గమ్మున కూర్చుంటున్నారా? ఏంటి దీనికి పరిష్కారం ఏంటి? ఒక పక్క ఏం ప్రభుత్వం బెల్ట్ షాపులు లేవని చెప్తా ఉన్నాయి, ప్రతి గ్రామంలో మూడు నుంచి నాలుగు పైన ఇంకే బెల్ట్ షాపులు రన్ అవుతూ ఉన్నాయి. ఈ బెల్ట్ షాపుల్ని అరికట్టే పరిస్థితి లేదా? మరి దీనిపైన గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది? గవర్నమెంట్ చెప్పేది ఒకటి, చేసేది ఒకటా? ఇవన్నీ చూసుకుంటే మనకు కనిపిస్తూ ఉంది ఏంటనంటే ఎప్పుడూ కూడా బలయ్యేది సామాన్య ప్రజలే. అంటే మీ దగ్గర ఎంత వసూలు చేస్తున్నారనేది ఆలోచించండి. ఇంక ఎక్కడ మీరు చెప్పిన మాట నిలబెట్టుకుని ఉన్నది? ఎవరు అడగరు కదా అనా, ఎలా పోసినా సరే తాగుతారు కదానా, ఏ రేటు పెంచినా సరే తాగక సస్తారనా? గత గవర్నమెంట్లో పెంచేశారు పెంచేశారని ఎడుతున్నారు కదా, ఇప్పుడు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేసి మనం ఏం తాగుతున్నాం? మందు తాగుతున్నామా లేకపోతే ఇంట్లో భార్య పిల్లల యొక్క రక్తం తాగుతున్నామా అని చెప్పేసి ఆలోచన చేయండి. ఈ నాయకులు చెప్పున్నారో రేట్లు, ఆ రేట్లు చెప్పినట్టు ఆ రేట్లకైనా మద్యాన్ని అమ్మమని, ప్రతి బ్రాందీ షాప్ ముందు కూడా ఎంఆర్పి రేట్లకి అమ్మమని, అసలు ముందు గవర్నమెంట్ చెప్పిన రేట్లు ఎంఆర్పిలో పెట్టమని, ఇవన్నీ కూడా డిమాండ్ చేసుకొని ఆడండి అని చెప్పేసి మీకు సవినయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.